ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలామంది కోరుకునేది ఏమిటంటే, నేను దేవుని కార్యాన్ని పొందాలి, ఆ కార్యము వలన నేను తృప్తిపరచబడాలి, ఆ కార్యము వలన నేను సంతోషపరచబడాలి, ఆ కార్యము వలన అనేకుల ఎదుట నేను ఘనపరచబడాలి అని ప్రతి వారు ప్రతినిత్యము ఆలోచన కలిగి ఉంటారు. కొందరైతే దేవుని కార్యము కొరకు తమను తాము ప్రతిష్ఠించుకొని ఒక పరిశుద్ధంగా జీవించేవారు కూడా కలరండి. ఇంకొందరైతే అపవిత్రంగా జీవిస్తూ కూడా మాకు దేవుని కార్యము కావాలని ఆశపడుతూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఆమేన్. మనము దేవుని వలన కార్యాన్ని పొందుకోవాలంటే మన మార్గాన్ని అనగా మన జీవితాన్ని దేవునికి అప్పగించుకోవాలంటండి. ఎప్పుడైతే మనం దేవునికి అప్పగించుకుంటామో అప్పుడు మనము ఆయన మీద నమ్మిక పెట్టుకొని ఆయన మీద మనం ఆధారపడి ఉన్నప్పుడు యేసయ్యట మన కార్యాన్ని నెరవేరుస్తాడు. మరి కార్యము నెరవేర్చబడాలంటే మన మార్గాన్ని, మన జీవితాన్ని, మన బ్రతుకుని దేవునికి అప్పగించుకోవాలండి. ఎలియాజరు ప్రార్థన చేసుకొని తన మార్గాన్ని, తన జీవితాన్ని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకున్నాడు. అతడు ప్రార్థన చేసుకున్నటువంటి ఆ రోజుననే దేవుని యొక్క కార్యము ఎలియాజరు జీవితంలో ప్రత్యక్షపరచబడినది. ఆ ప్రత్యక్షపరచబడినప్పుడు దేవునికి నేను ప్రార్థన చేసుకున్నాను, ఇది యెహోవా వలనటువంటి కలిగిన కార్యము అని చెప్పి ఆశ్చర్యానికి గురయ్యి ప్రభువుని మనసారా స్తుతిస్తూ ఉన్నాడు. ఈ రోజున నీవు కూడా నీ మార్గాన్ని దేవునికి అప్పగించుకొని ప్రార్థన చేసుకొనుము. నిత్యముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ జీవితంలో ఆలస్యమైనటువంటి ప్రతి కార్యము, ఇంకను జరగక నువ్వు బాధపడుతున్నటువంటి ప్రతి కార్యము నీ బ్రతుకులో ఈ రోజున జరిగి అనేకులకు దీవెనకరముగా నీ జీవితం మలచబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన, మా మార్గమును మా జీవితమును మీకు అప్పగించినప్పుడు మీ ద్వారా మాకు కార్యము కలుగుతుందని, ఆ కార్యము ద్వారా మా జీవితం ఆశీర్వాదకరముగా నిలుస్తుందని, ఆ కార్యము ద్వారా మా ద్వారా మీ నామం మహిమపరచబడుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఎవరైతే వారి జీవితాలను, వారి మార్గమును నీకు అప్పగించుకొని ఉన్నారో వారి జీవితంలో ఘనకార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.